మూసీ ప్రక్షాళన పేరుతో లూటి మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఎమ్మెల్యేలతో కలిసి అంబర్పేటలో పర్యటన. ఆ బాధితులకు భరోసా ఇచ్చిన బీఆర్ఎస్ నేతలు. మూసీ ప్రక్షాళన పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న సర్వే కూల్చివేతలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. హైదరాబాద్ లో లక్షలాది మంది నిద్ర లేకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పుడు ఇళ్లు కూల్చుతారోనని ప్రజలు ఆవేదనలో ఉన్నారని చెప్పారు. గతంలో మీరు కూడా నిద్రపోకుండా చేసినారు ప్రజలని. ఏదైతే కాళేశ్వరంలో డెవలప్మెంట్ లో భాగంగా గ్రామాలు గ్రామాలని మొత్తం ఎలగొట్టినారు, ఊర్లకి వెళ్ళి వ్యవసాయ భూములు చేసుకోనియకుండా రైతులను ఎలగొట్టినారు, అంత భూములు ఆగమైన ఇల్లు ఊలగొట్టిరు, ఊర్లను ఊర్లను నాశనం చేసారు. అప్పుడు కూడా మరి మీరు కూడా వాళ్ళకి నిద్రపోకుండానే చేసినారు కేటీఆర్ గారు. అప్పుడు మీరు చేసింది ఏం డెవలప్మెంట్, మరి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏది? మరి అప్పుడు మీరు ఎట్లా చేసిర్రు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే డెవలప్మెంట్ లో భాగంగా కొన్ని బాల్స్ వస్తాయి, అది ఆలోచించుకోవాలి. కానీ నిరుపేదలకు మాత్రం ఆదుకోవాలి, అది చెప్పండి. ఈనాడు మీరు చేయలేదు. అప్పుడు ఊర్లో ఊర్లో మనుషులందరినీ ప్రజలందరినీ ఎప్పుడు కొన్ని సంవత్సరాల వందల ఏళ్ళ నుంచి ఉండేటోళ్ళని ఊర్లకి వెళ్ళి ఖాళీ చేపి చెల్లగొట్టినారు. అప్పుడు ఏమంటారు మరి? అన్నీ బేకారు ముచ్చట్లు.